హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ సగ్గుబియ్యం హల్వా చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోగలిగితే మాత్రం చాలా ఖర్చు కూడా తక్కువ వస్తుంది. అదే బయట తీసుకొచ్చుకున్నాం అనుకోండి, దీనికి వెయ్యి రూపాయలు పెట్టినా కూడా ఇంత మంచి టేస్ట్ రాదు. ఇంట్లో అయితే హండ్రెడ్ రూపీస్ తోటి అయిపోయింది. దీనికి మనం సగ్గుబియ్యం నానబెట్టాల్సిన పని లేదు, పాలు పోయాల్సిన అవసరం కూడా లేదు. లేకుండానే అప్పటికప్పుడు పదే పదిహేను నిమిషాల్లో ఇంత మంచి స్వీటు తీయ తీయగా కూల్ కూల్గా, అందులో సమ్మర్ వచ్చేసింది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి టెన్ డేస్ నుండి ట్వంటీ డేస్ వరకు నిలవ ఉంటుంది. అదే బయట పెట్టుకున్నారనుకోండి, వాతావరణం చల్లగా ఉండదు కాబట్టి, వేడిగా ఉంటది కాబట్టి ఒక టూ త్రీ డేస్ వరకు ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది. దీనికి కావాల్సింది సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ కొంచెం మెత్తగా పిండిలాగా వేసి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే వేసి, ఆ తర్వాత దీంట్లోకి వాటర్ తీసుకుంటున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. అంటే మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ ఏదో బౌల్ కానీ గిన్నె కానీ ఏది ఉంటే అది, గ్లాస్ కానీ ఏది ఉంటే అది, దాంతో ఒకటి సగ్గుబియ్యం తీసుకుంటే దానికి నాలుగు వచ్చేసి వాటర్ తీసుకోండి. వాటర్ పోసి దాన్ని బాగా కలిపి, అంటే దాంట్లో ఉండగట్టకుండా, ఉండేం కట్టదు, కొంచెం అలా బాగా కలిపి దాన్ని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు బెల్లం తరిగి, మామూలుగా ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, బెల్లం కూడా హండ్రెడ్ గ్రామ్సే తీసుకుంటున్నాను. ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నానో సగ్గుబియ్యం అదే గ్లాస్ తోటి బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం తరిగిన తర్వాత దీంట్లో కొంచెం ఒత్తి పెట్టి తీసుకుంటున్నాను. బెల్లం ఒత్తి పెట్టి తీసుకోకపోతే లోపల గ్యాప్ వస్తే, గ్యాప్ వస్తే మనకి కరెక్ట్ వెయిట్ రాదు. అంటే అప్పుడు మనకి స్వీట్ సరిపోదు, అంత ఏం లేదు. అలా మనకి కరెక్ట్గా స్వీట్ సరిపోవాలి, కరెక్ట్ వెయిట్ రావాలి అంటే మాత్రం మీరు కొలత అంటే లెక్క ప్రకారం వేసుకుంటే వెయిట్ పరంగా అంటే గ్రామ్స్లో తీసుకున్నారనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అలా తీసుకోండి. ఇప్పుడు బెల్లం తరిగిన తర్వాత అందులో వేసి ఒకటి బావు వాటర్ పోసాను. ఒకటి బావు వాటర్ పోసి స్టవ్ వెలిగించి అందులో ఉన్న బెల్లం కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ లోపల ఇక్కడ మనకి నానబెట్టి పెట్టాం కదా, ఆ పిండి అంతా కూడా చూడండి కలిపితే కొంచెం అదంతా కూడా బాగా ఉబ్బినట్టు పొంగినట్టు అయింది. ఎక్కువ టైం కూడా అవసరం లే. అంటే దాన్ని కలిపి అక్కడ పెట్టేసి బెల్లం తరిగి మనం బెల్లం స్టవ్ మీద పెట్టే లోపు అది కొంచెం పొంగినట్టు అయింది పిండి. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ పాకంలో పోసేస్తున్నాను. అంటే పాకం ఏం రాలేదు, బెల్లం కరిగింది అంతే. కరిగిన బెల్లంలో పోస్తున్నాను. పోసిన తర్వాత ఇది ఎక్కువ టైం అవసరంలా, వెంటనే అంటే ఒక టూ మినిట్స్లోనే దగ్గరకు వచ్చేసింది. ఎక్కువ టైం ఏం దీన్ని తిప్పాల్సిన పని లేదు. టూ మినిట్స్లో ఇదంతా కూడా దగ్గరకు వచ్చింది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దీని మీద మూత పెట్టేసాను అంతే. మూత పెట్టాను. మంటను మాత్రం సిమ్లోనే పెట్టాలి. మంటను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి తర్వాత మూత అంటే టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చిన దాన్ని మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం సాల్టు, అలానే జీడిపప్పు బాదం పప్పు కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి పక్కన పెట్టాను. పక్కన పెట్టినవి కూడా దీంట్లో వేస్తున్నా. ఆల్రెడీ ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసాను. జీడిపప్పు బాదం పప్పు కూడా దీంట్లో వేసిన తర్వాత ఒకసారి కలిపి దీంట్లో ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నా. నెయ్యి కూడా నేను ఎక్కువేం వేయట్లేదు, ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నా. జీడిపప్పు బాదం పప్పు వేపేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసాను. నెయ్యి కూడా అంత ఎక్కువ ఏమి పోసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ వన్ మినిట్ అలా ఉంచుతున్నాను. వన్ మినిట్ అంటే నెయ్యి కూడా ఇప్పుడు పైకి వచ్చింది. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ వన్ మినిట్ అలా ఉంచి, అంటే ఇది మినిమం ఒక ఐదు ఆరు సార్లు అంటే వన్ మినిట్ అలా ఉంచటం, తీయటం, మూత మళ్ళీ కలపటం, మళ్ళీ మూత పెట్టడం అలా చేయాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టాలి. అలా చేస్తే అది పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి అలానే పైకి ఎగరేస్తున్నాను నేను ఎక్కువగా. మీకు ఎవరికైనా చేతనైతే అలా పైకి ఎగరేయండి, అంటే శాంతం పూర్తిగా తిరగబడిద్ది, అంటే అడుగుది పైకి వస్తుంది అనమాట. అదే మనం గరిటెతోటి ఎంత తిప్పినా కూడా ఎక్కువ టైం తీసుకుంటది, అంత బాగా అడుగు వైపుది పైకి రాదు అని. అంతే, అందుకని నేను పైకి ఎగరేస్తున్నాను. ఇక్కడ సగ్గుబియ్యం వచ్చేసి ఒకటికి ఒకటి తీసుకున్నాం, బెల్లం కానీ సగ్గుబియ్యం కానీ. కొంతమందికి ఏంటంటే ఈ స్వీట్ సరిపోకపోవచ్చు. ఎలా అంటే కొంతమంది తీయగా ఉంటేనే తింటారు స్వీటు, అది పంచదార అయినా లేదంటే బెల్లం అయినా. అలాంటి వాళ్ళు ఒకటికి ఒకటిన్నర వేసుకోండి. అంటే వంద గ్రాములు సగ్గుబియ్యం తీసుకుంటే నూట యాభై గ్రాములు పంచదార బెల్లం వేసుకోండి. ఒకవేళ మీరు పంచదార కావాలి అనుకుంటే పంచదార కూడా, అంటే దీని బదులు బెల్లానికి బదులుగా మీరు పంచదార కూడా వేసుకోండి, టేస్ట్ ఏం మారదు. అది ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోండి. లేదు అంటే బెల్లం వేసుకొని చేసుకుంటామంటే ఇలా అయినా వేసుకోండి. దీంట్లో పాలు పోయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే పాలు లేకుండానే ఇంత మంచి స్వీట్ అయితే రెడీ అవుతుంది. అందులో సమ్మర్ వచ్చేసింది, కూల్ కూల్గా తీయ తీయగా చల్లచల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను స్టవ్ కూడా ఆపేసాను. ఇదైతే పూర్తిగా కలర్ కూడా మారింది చూసారా, మంచి డార్క్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఎగరేసి ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత బౌల్లో తీసుకుంటున్నాను. దీన్ని మామూలుగా ప్లేట్లో పోసి ఒక వన్ అవర్ అలా ఉంచారంటే ఓపెన్గా ఉంచితే అది మామూలుగా ముక్కలు కూడా మనం కట్ చేసుకుంటే ముక్కలు కూడా రెడీ అవుతాయి. లేదు ఇలానే తినొచ్చులే అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా తినాలి అనుకుంటే ఒక టెన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు నిలవ ఉంటుంది. అదే ఓపెన్ ప్లేస్లో పెడితే వన్ టూ డేసే ఉంటుంది, ఎందుకంటే వాతావరణం మరీ వేడిగా ఉంది కాబట్టి నిలవ అంత ఎక్కువ రోజులు ఉండదు.